మహాజన సభ 49వ మహాసభ జరుపుకుంటున్నాం. దానికి స్పెషల్ మనకు ముఖ్య అతిథిగా మన మానిటర్ అధికారి అమీర్ ఖాన్ అన్న, అలాగే స్పెషల్ ఆఫీసర్ నసీరుద్దీన్ సార్ గారు, అలాగే నేటి కార్యక్రమానికి మా సిఓ గారు మరియు వైస్ చైర్మన్ లచ్చన్న, మన సెంట్రల్ డైరెక్టర్ గారు, అలాగే లచ్చపేట డైరెక్టర్ బాలరాజు గారు, అలాగే సింగరాయపల్లి, ఇస్సాయిపేట, పోతారం మూడు గ్రామానికి డైరెక్టర్గా కొనసాగుతున్న మన భూమన్న గారు, అలాగే మన భవానీపేట ఇక్కడ ఇద్దరు ఉంటారు డైరెక్టర్లు, రవి రెడ్డి అని ఆయన రాలేదు అన్న, రెండో డైరెక్టర్ లింగమన్న, మళ్ళా ఆయన కూడా అనుభవాలు చెప్పారు. సెంటర్ దగ్గర ఉండి బాగా దగ్గర ఉండి ఎటువంటి లొల్లి లేకుండా నడిపిస్తాడు. ఆయన కూడా కృతజ్ఞతలు. ఇంకోటి, ఈరోజు మీకు మా స్పెషల్ ఆఫీసర్ కానీ మా డైరెక్టర్లకు మీరు జనరల్గా మనం ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు మీరు మేమే చేసుకున్నాం, చైర్మన్ అండ్ సిఓ అండ్ వస్తే ఒక ఇద్దరు డైరెక్టర్ కానీ ఇంతమంది డైరెక్టర్లతో ఎప్పుడు కలవలేదు. ఎందుకంటే ఈ మహాజన సభకు మీరు మేము కలిస్తే బాగుంటుంది, మా డైరెక్టర్లు కూడా మీకు పరిచయాలు అయితే అన్న ఉద్దేశంతో ఈ మీటింగు ఈ మహాజన సభలో పెట్టినాం. సభ ఒకటి సభ సబ్జెక్టు వింటారు, అలాగే మీ అనుభవాలు మా డైరెక్టర్లు వింటారు అన్న ఉద్దేశంతో పెట్టినారు. ఈ సభకు మ్యాక్సిమం 100%, 90% సెంటర్ ఇన్ఛార్జీలు హాజరైనందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మన వాళ్ళు మీ గురించి ఇప్పటి వరకు సెంటర్లో జరిగే అవకతవకల గురించి, అక్కడ మనం చేసే పనుల గురించి మన సార్, మన మానిటర్ అధికారి మరీ మంచిగా వివరణ చేసిర్రు. దయచేసి ఆయన కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి. ఆయన వాస్తవానికి బాగా యాక్టివ్గా ఉంటాడు. హైదరాబాద్ నుంచి అయినా పొద్దున 8కి ఉంటాడు. మంచి యాక్టివ్ పర్సన్ మనకు, మన మాచారెడ్డికి, మన సెంటర్ ప్యాడీ సీజన్లో మనకు వర్క్ చేసినందుకు వచ్చినందుకు ఆయనకు వెల్కమ్ చెప్తూ ఆయనకు కోఆపరేట్ చేస్తామని మరోసారి ఆయనకు గుర్తు చేస్తున్నాము.
సార్ కొంచెం మీరు చెప్పినట్టు ఏదైనా ప్రాబ్లాలు కొంచెం వాళ్ళది కొంచెం లారీ ఆగి ఉంటాయి 3-3 రోజులు, ఒకరోజు సెంటర్ ఇన్ఛార్జీలలో కొన్ని కాని పనులు ఉంటాయి. అలాంటప్పుడు మీరు మేము అందరం కలిసి ఆ ప్రాబ్లాలు సాల్వ్ చేస్తే ఇంకా బాగుంటుందనే ఆలోచన. కటింగ్లు వస్తే వాస్తవానికి సెంటర్ ఇన్ఛార్జీల మీదనే దాడులు జరుగుతుంది. వాస్తవానికి మనసు ఎవరు అడుగుతలేరు. ఎప్పుడైనా అడుగుతుంది కాకపోతే ఈ మాచారెడ్డి వాళ్ళు కానీ దగ్గర ఉన్న సెంటర్ వాళ్ళు కానీ వాళ్ళే వచ్చి అడుగుతారు మ్యాక్సిమం. కొందరు అటువంటి సమస్యలను మనం మన మీద వేసుకొని చేసుకోవాలని మరోసారి సార్ వాళ్ళను నేను గుర్తు చేస్తున్నాను నా తరపు నుంచి. మా స్టాఫ్ను కూడా అదేవిధంగా ఫాస్ట్ 108 టైప్ల లాస్ట్ ఇయర్ కన్నా ఈ సీజను మనము ఇంకో లక్ష ఎక్కువ చేస్తాం. పోయినసారి వర్షాకాలం మినిమం 500 క్రాస్ చేసి 5 లక్షలు క్రాస్ చేసి ఈసారి 6 నుంచి 7 క్రాస్ చేసే అవకాశాలు ఉన్నాయి. వరిలో ఇక్కడ రోగాలు కనబడతలేవు. ఇక్కడ చూసిన పచ్చదనం మంచిగా ఉంది. వరిలో ఎటువంటి డ్యామేజ్ అనే సరుకు కనబడతలేదు. వాస్తవానికి ఈసారి అవుటమ్స్ బాగా వస్తాయి. ఈసారి 1 లక్ష ఎక్కువ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా మన ఉమ్మడి జిల్లాలో రికార్డు కొట్టే అవకాశాలు ఉన్నందున మీరు దయచేసి ప్యాడీ ఎక్కువ ఉన్నందున జర జాగ్రత్తగా దగ్గర ఉండి మీరు ఏమైనా కోరితే కూడా మీకు హెల్ప్ చేసేంత ఉన్నాము. మీరు ఏమి అడిగినా చేసేందుకున్నాము. మీరే మాకు వెన్నెముక్కల అనుకుంటున్నాము. దయచేసి మీకు నమ్మి లక్షల ప్యాడి కొనుగోలు మొత్తం మీ మీదనే వదులుతున్నాము. దయచేసి మీరు దాన్ని లంచాలను కానీ క్వార్టర్లు బీర్లు ఆపిస్తారు కొందరు లైన్ తప్పి ఐదు రూపాయలు అటువంటి గొడవలు రాకుండా అవి కొన్ని మాకు ఫోన్ ద్వారా వస్తాయి, అవి జరుగుతున్నాయి, కొందరి జరుగుతున్నాయి. ఆ లోపాలు తగ్గించండి దయచేసి. అటువంటి రావద్దు. లైన్ ప్రకారమే పోండి. వితిన్ సర్పంచ్ కానీ వితిన్ సర్పంచ్ విలేజ్ పెద్ద మనిషి కానీ రిక్వెస్ట్ కూడా అంటారు, పెద్ద మనుషులపై కొంచెం చూసి చూడనట్టునే చేయరంటే చెయ్యండి. అది కూడా మీరు చెయ్యకండి, కండిషన్ పెడతలేము, గొడవ రాకుండా చూడండి. దాని విషయంలో ఎల్లంపేట నుంచి ఎల్లంపేట సెంటర్ ఇన్ఛార్జ్ వచ్చిందా? ఎవరు రాలేదా? అక్కడ 3-4 జిల్లా ఇద్దరే వచ్చిరా? ఇద్దరే
ఎల్లంపేట పాలన బీజేపీ నన్ను గుర్తుపట్టినే ఉంటా, లేకపోతే లేను.
ఎల్లంపేట సెంటర్ అధికారులు ఎవరు రాలేదా? సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు రాలేదా? జర కొంచెం చెప్పండి. నువ్వు ఉన్నావు, నువ్వు మైసమ్మ చేను తడకపల్లి కిందికి వస్తావు రా భయ్, నువ్వు ఎల్లంపేట ఎందుకు వస్తావు?
సార్, లారీ దిగబడి పరిస్థితులు జరిగినాయి సార్ లాస్ట్ ఇయర్లో.
అది ఒకటి చెప్తా, అది కూడా చెప్తా. ఆ సబ్జెక్టులు మా దగ్గర వచ్చినాయి. ఇప్పటికీ మా వాళ్ళు లారీ దిగబడిన సమస్యలు వాళ్ళు డైరెక్టర్లు ఉన్నారు ఇక్కడ.
వచ్చినాయి దాన్ని.
ఆల్రెడీ వాళ్ళు డైరెక్టర్లు ఉన్నారు. ఆ సమస్యలు వచ్చినాయి, దాన్ని కూడా వివరణ చూసినాం.
అదే ఉన్నారు సార్ కూడా.
అది దాన్ని ఏం మేమెంత పెట్టాలి, రైతు ఎంత పెట్టాలి, ఆ కష్టాలు ఏం జరిగినాయి అనేది కూడా మేము దాన్ని వివరణ చూసి దానికి సాల్వ్ చేసినాం.
లోడ్ అయిన తర్వాత రైతులు ఏమో
ఏం చేద్దాం భయ్, రైతుల దగ్గర కాంట చేస్తాం. కాంట చేసి ఎలాగో కాంటలో అవుతుంది, జరుగుతుంది.
వాళ్ళు లోడ్ అయిపోయిన తర్వాత ఏం రెస్పాన్స్ కాలేదు సార్ వాళ్ళకు, అట్లానే అంటున్నాను.
కాంట చేసి మనం లారీ ఎక్కించేదాకా ఆయన బాధ్యత కాదు అది.
లోడ్ ఎక్కేదాకా బాధ్యత చెప్పినా కూడా వాళ్ళు.
మనది తక్షణ మన చేతికి వచ్చేదాకా రైతుదే బాధ్యత. అక్కడ కటింగ్ ఏదొచ్చినా.